అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వారాహి నవరాత్రులు రెండో రోజు మా ఇంట్లో నేను చేసుకున్న పూజా విధానం, అలాగే అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఫస్ట్ టైం నేనైతే అమ్మవారికి అయితే శారీ డ్రాపింగ్ చేశానండి. ఎలా ఉందో అందరూ కామెంట్ చేయండి, అలాగే నచ్చితే లైక్ చేయండి. వారాహి నవరాత్రుల్లో రెండో రోజు శుక్రవారం వచ్చింది కదండి, అమ్మవారికి ఇష్టమైన రోజు. ఉదయాన్నే లేచి ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకొని అమ్మవారిని అలంకరణ చేశానండి. ఇంట్లో చక్కగా పూజ చేసుకొని అమ్మవారి గుడికి అయితే వెళ్ళి వచ్చాను. అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఫస్ట్ టైం అయితే నేను కట్టానండి. ఎలా ఉందో మీరందరూ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే మా పూజా మందిరం చూస్తున్నారు కదా, ఇలా పూజా మందిరం ముందు ఇలా ఈ విధంగా పసుపు రాసుకొని ఇలా ముగ్గు పెట్టుకుంటే బియ్యం ముగ్గు పెట్టుకొని చక్కగా పసుపు రాసి ముగ్గు పిండితో అయితే ముగ్గు పెట్టుకుంటాను. ప్రతిరోజు పెడతానండి నేను, ప్రతిరోజు దీపం కూడా పెడతాను. అలాగే శుక్రవారం కాబట్టి అమ్మవారికి పాయసం నైవేద్యంగా చేశానండి. ప్రతిరోజు కూడా పూజలో నేను తులసి దళాలను అయితే ఉపయోగిస్తానండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం మాకైతే ఉంది కదండి, వీడియోలో చూస్తున్నారు కదా. శ్రీనివాసును శ్రీనివాసుడు మా ఇంట్లో ఉన్నారు కాబట్టి నేను ప్రతిరోజు తులసి దళాలతో ఆ స్వామివారిని అయితే పూజిస్తూ ఉంటానండి. అలాగే అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతీదేవి, పార్వతీ పరమేశ్వరుల సమేత కుటుంబం, ఆంజనేయ స్వామి, సాయిబాబా, అలాగే వారాహి మాతను చూస్తున్నారు కదండి. అమ్మవారిని నేనైతే ప్రింట్అవుట్ తీసుకొని ఈ విధంగా అయితే పెట్టి అమ్మవారిని అయితే పూజిస్తున్నాను. అమ్మవారికి నైట్ పూట ఎక్కువగా నేనైతే పూజ చేస్తూ ఉంటాను. బాగా చీకటి పడిన తర్వాత అమ్మవారికి అయితే పూజ చేయాలండి. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి ఈ విధంగా పూజా మందిరంలో నేనైతే పూజ చేసేసుకున్నాను. ఇక్కడ గాజు బౌల్లో చూస్తున్నారు కదండి కుంకుమ. రోజు నేను కుంకుమార్చన అయితే చేస్తాను అమ్మవారికి. ప్రతిరోజు నేను కుంకుమార్చన చేస్తానండి. లలితా సహస్రనామంలో నామం తెలుసు కదండి మీకు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మూడు సార్లు, ఐదు సార్లు, తొమ్మిది సార్లు అలా పారాయణం చేసుకొని అమ్మవారికి అయితే ఈ బౌల్లోని నేను కుంకుమ పూజ ప్రతిరోజు చేస్తానండి. అలాగే లక్ష్మీనారాయణ స్వామిని తలుచుకుంటాను, పార్వతీ పరమేశ్వరులను కూడా తలుచుకొని నేను కుంకుమతో అర్చన అయితే ఈ విధంగా చేసుకుంటాను. ఇలా మనం పూజ చేసినప్పుడు పూజా మందిరంలోని ఈ విధంగా పసుపు రాసి దేవుడి మందిరంలో ముగ్గు పెట్టడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం లభిస్తుందండి. అలాగే మన ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తుల ప్రభావం కూడా మన ఇంట్లో పడదు. ఆ పసుపు ఆ కుంకుమ చూసి మన ఇంట్లోకి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ కూడా మన ఇంట్లోకి రాకుండా ఈ ముగ్గు చాలా అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుందండి. అలాగే ఇంట్లోకి ఎవరు వచ్చినా సరే ఫస్ట్ ముగ్గునే చూస్తారు కాబట్టి ఆ దృష్టి అన్నది ఇంటి మీద పడకుండా ముగ్గు వైపు వెళ్తూ ఉంటుంది. ప్రతిరోజు నేను ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకొని స్వామివారి ముందు ఈ విధంగా నేను పూజ చేసుకుంటానండి. వారాహి మాత నవరాత్రుల్లో శుక్రవారం కలిసి వచ్చిన రోజు చాలా విశేషమైన రోజు కదండి. ఈ రోజున అమ్మవారిని మనం ఆ అమ్మవారైనా ఈ అమ్మవారైనా ఎవరైనా ఒకటే, కాకపోతే రూపాలు వేరుగా మనం పూజిస్తూ ఉంటాము. ఇలా పూజ చేసుకోవడం చాలా మంచిది. ప్రతి శుక్రవారం నేను ఈ విధంగా పాయసం కానీ పొంగల్ కానీ దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటానండి. నేను శుక్రవారం శుక్రవారం కూడా మా గ్రామ దేవతకి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటా. అలాగే నేను దేవాలయంలో లలిత సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తానండి. ఇంట్లో కంటే కూడా దేవాలయాల్లో చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు కదా, అందుగురించి నేను శుక్రవారం పూట ఈ విధంగా లలిత సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటానండి. వారాహిదేవి నవరాత్రుల్లోని అమ్మ మా ఇంటికి వచ్చిందని కల్లో కూడా నేనైతే ఊహించలేదండి. అప్పటిదాకా కూడా నేను అనుకోలేదు అమ్మని ఇలా తీసుకొచ్చి ఇలా అలంకరణ చేసి అమ్మని ఇలా చూసుకుంటానని. నా చేతుల మీద అమ్మ ఇలా అలంకరించుకునే అలంకరించే అర్హత నాకు ఇస్తుందని నేనైతే కల్లో కూడా ఊహించలేదండి. అమ్మవారు వారాహి నవరాత్రుల్లో మా ఇంటికి వచ్చారు. అలాగే అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేశానండి. చూడండి ఎలా ఉందో. తొమ్మిదింటికి మొదలు పెడితే నాకు వన్ ఓ క్లాక్ అయితే అయిందండి. ఎందుకంటే పొద్దున్నే శుక్రవారం కదా, బాగా హడావుడి, ఇంట్లో పని బాగుంటుంది కదండి. దేవాలయానికి వెళ్ళాలి, అలాగే ఇంట్లో అమ్మవారికి ప్రసాదాలు నైవేద్యాలు చేసుకొని కొంచెం టైం పట్టిద్దండి. అందుకే నేను నైట్ తొమ్మిదింటికి అయితే మొదలు పెట్టాను అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేయడం. తొమ్మిదింటికి కాంచి పట్టుకుంటే ఖచ్చితంగా నాకు వన్ ఓ క్లాక్ అయితే అయిందండి. నేనైతే ప్రజెంట్ వీడియో అయితే తీయలేదండి అమ్మవారి శారీ డ్రాపింగ్ వీడియో. ఈసారి కట్టే వీడియో, ఈసారి అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసే వీడియో ఖచ్చితంగా మీకైతే పోస్ట్ చేస్తానండి. ప్రజెంట్ నేనైతే అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసే వీడియో అయితే తీయలేదండి. ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో నేనే తడబడుతున్నాను. వీడియో తీస్తే మళ్ళీ అటు ఇటు ఇబ్బందిగా ఉంటుందని వీడియో అయితే తీయలేదండి. అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా ఉందో మీరు చూసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఇక చూడండి మా అమ్మ వచ్చేస్తుంది. అమ్మకి చీర అయితే కట్టేశాను. ఎలా ఉందో చూడండి. చక్కగా pink and light green colour లో అయితే చీర వచ్చిందండి. ఎంత బాగుందో కదండి. జ్యువెలరీ సెట్, అమ్మవారికి సూత్రాలు ఎంత బాగుందోనండి. నాకైతే ఫస్ట్ టైం అసలు వచ్చా నాకు కుదిరిద్దా కుదరదా అనుకున్నాను. కడితే మళ్ళీ ఎక్కడ ఎక్కడ అన్ని మనం అవన్నీ తీస్తే మళ్ళీ పెట్టగలనా, అసలు నాకు వచ్చా రాదని ఒక భయంతోనైతే నేనైతే చేశానండి. కానీ ఎలాంటి భయం లేకుండా అమ్మ అయితే నాకు ఇంత మంచి అర్హతనైతే ఇచ్చింది. అమ్మవారు వారాహిదేవి నవరాత్రుల్లో మా ఇంటికి రావడం, అలాగే అమ్మని ఇంత అందంగా అలంకరించుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించడం చాలా సంతోషంగా అయితే నేను నాకైతే కలిగిందండి, చెప్పలేని సంతోషం. చూడండి అమ్మవారికి సారీ డ్రాపింగ్ చేశాను ఎలా ఉందో.
నైట్ అంతా నిద్రపోలేదండి. అమ్మవారిని అలంకరణ చేసిన దాకా పడుకోకూడదు అనుకున్నాను. ఒంటి గంట దాకా కూడా అమ్మవారికి అలా శారీ డ్రాపింగ్ చేసి ఆ తర్వాతే పడుకున్నానండి. అప్పుడు దాకా కూడా కంటి మీద నిద్ర కూడా రాలేదండి నాకు. భక్తి అంటే ఇదేనేమోనండి. ఎందుకంటే వన్ ఓ క్లాక్ అయినా కంటి మీద నిద్ర కూడా రాలేదండి కంటికి. అలా కడుతూనే ఉన్నాను. కట్టిన దాకా కూడా నేను పడుకోకూడదు అనుకున్నాను. ఖచ్చితంగా అలాగే కట్టిన తర్వాతే పడుకున్నానండి. నాకైతే కొంచెం రిస్క్ అయినా సరే, ఫస్ట్ టైం కదండి, కొంచెం రిస్క్ అయినా సరే బాగానే కట్టాను. అమ్మకి శారీ అనిపించింది. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అమ్మని చూడండి, మా అమ్మని ఎలా ఉందో చూసి మీరే చెప్పాలి. బాగా రెడీ చేశానా అమ్మ? మనం రెడీ చేసినా రెడీ చేయకపోయినా అమ్మ అమ్మలాగే ఉంటుంది. కాకపోతే అమ్మకి ఇంకొంచెం అలంకరణ చేస్తే ఇంకా అందంగా ఉంటుంది. ప్రపంచంలో అందం అంటే అమ్మే కదండి. అమ్మని ఎంత అందంగా రెడీ చేస్తే ఒక్కొక్క తల్లి ఒక్కొక్క అందంతోనే మనకైతే దర్శనమిస్తూ ఉంటారు కదండి. దేవాలయాల్లోనైనా ఎక్కడైనా సరే, ఇంట్లో పెట్టుకున్న ఆ విగ్రహాలైనా అలాగే బొమ్మలైనా ఇలా ఏ అయినా సరే అమ్మలో ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క కళ అయితే ఉట్టిపడుతూ ఉంటుంది. నాకు నేను తెచ్చుకున్న ఈ అమ్మవారిలో అయితే మొహం నాకు ఫేస్ లో కళ అయితే బాగా ఉట్టిపడుతూ ఉంటుందండి. నాకు ఈ అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఈ అమ్మకి ఇలాగా శారీ డ్రాపింగ్ చేసి కట్టి ఇలా చేస్తానని కల్లో కూడా ఊహించలేదండి. కానీ ఫస్ట్ టైం చేసినా సరే చాలా అద్భుతంగా అందంగా కుదిరింది. వారాహి మాత అంటే ఎవరూ కాదండి, ఆదిశక్తి స్వరూపం నుంచి ఉద్భవించిన ఏడుగురు మాతలే సప్త మాతృకలని అంటారండి. ఆ సప్త మాతృకుల్లో ఒకరు వారాహి మాత, వారాహి అమ్మవారు. ఈ అమ్మవారిని ఎక్కువగా రాత్రులు చీకటి పడిన తర్వాత బాగా పూజిస్తూ ఉంటారు అమ్మవారు. దేవాలయాలు కూడా ఉదయం పూట ఈ అమ్మవారి దేవాలయాలు ఎక్కడ కూడా తీసి ఉండవండి. ఎప్పుడు రాత్రులే ఈ అమ్మవారికి అయితే పూజ చేస్తూ ఉంటారు. ఈ ఏడుగురు సప్తమాతృకలకి ఒక్కొక్క మాతృకకి ఒక్కొక్క పదవి అయితే అమ్మవారు ఆదిశక్తి అమ్మవారు అయితే ఇచ్చారండి. వారాహి మాతకి సైన్యాధిపతి అనే పదవిని అయితే ఇచ్చారు. సైన్యాన్నంతటికి కూడా ఆధిపత్యం వహించే తల్లి ఈ అమ్మవారు. ఏ యుద్ధంలోనైనా సరే రాక్షసులందరినీ కూడా సంహరించి మట్టు కరిపించిన అమ్మవారండి. ఎవరిని ఎవ్వరు కూడా ఈ ఉగ్ర రూపాన్ని తట్టుకోలేక అందరిని కూడా అమ్మవారు ఎంత పెద్ద రాక్షసునైనా సంహరించే శక్తి కలది వారాహి మాత. మన పురాణాల ప్రకారం వారాహి దేవిని పూజించి హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి అమ్మవారి దగ్గర వరాన్ని అయితే పొందారండి. వారాహి మాత ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడగగా, ఎవ్వరి చేతిలో కూడా చావు అనేది లేకుండా నేను ఎప్పుడూ అమరుడులా జీవించే అర్హతని నాకు ప్రసాదించు తల్లి అని వరాన్ని పొందాడు. వారాహి మాత ఎట్టి పరిస్థితుల్లో నీకు ఈ వరాన్ని నేను ఇవ్వనని తెలిపింది. హిరణ్యాక్షుడు సరే అమ్మా, అయితే నీ చేతిలో తప్ప చావు ఎక్కడా కూడా నాకు చావు అనేది లేకుండా నాకు వరాన్ని ఇవ్వమ్మా అని కోరుకుంటాడు. కోరుకుంటే అమ్మవారు సరే తదాస్తు అని వరాన్ని ఇస్తారు. మళ్ళీ వెంటనే అమ్మా నిన్ను నేను పూజిస్తాను, నువ్వు నా ఇష్టదైవానివి, అలాగే నిన్ను ఎక్కువగా నేను ధ్యానిస్తూ పూజిస్తూ ఉంటాను, నీ చేతిలో కూడా నాకు చావు అనేది ఉండకుండా వరాన్ని ప్రసాదించమ్మా అని అడగగా హిరణ్యాక్షుడు అమ్మవారు తదాస్తు అని అంటారు. అనిన తర్వాత ఈ భూమండలం మొత్తం కూడా అల్లకల్లోలం చేసి అంతా కూడా వికృతాలే చేస్తూ ఉంటారు హిరణ్యాక్షుడు. అంతా భూమండలం అంతా కూడా అల్లకల్లోలం చేసి దేవతలను సైతం కూడా గజగజ వణికించి చాలా రకాల హింసలు దాడులు చేస్తూ ఉంటాడు హిరణ్యాక్షుడు. అమ్మవారు వరాన్ని ఇచ్చారు కదా, ఏం చెయ్యాలో పాలుపోక ఏం చెయ్యాలని వరాహస్వామి విష్ణుమూర్తి అవతారంలో ఒక అంశ కదండి వరాహస్వామి. వారాహిమాత వరాహస్వామిలో ప్రవేశించి హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరిస్తుంది. మనకి లలితా సహస్రనామంలోని విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనే నామం వస్తుంది కదండి. విశుక్రుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన ఓ తల్లి అని అర్థమండి. వారాహి మాతని బాగా చీకటి పడిన తర్వాతే ప్రార్థించండి. ఆమె శక్తి అన్నది చీకటి పడిన తర్వాతే ఎక్కువగా ఉంటుంది. అందుకే ఏడు దాటిన తర్వాత వారాహి అమ్మవారి పూజ చేయడం అయితే మొదలు పెట్టండి. మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. అలాగే మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటున్నారో వారాహి నవరాత్రులు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వారాహి అమ్మవారికి కందదీపం అంటే చాలా ఇష్టమండి. ఈ నవరాత్రుల్లోని పంచమి రోజు కానీ మిగిలిన ఏ రోజైనా కందదీపం అమ్మవారికి వెలిగించండి, చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే పసుపు కొమ్ములతో అమ్మవారికి మాల కట్టి పసుపు కొమ్ములతో మాల అయితే అమ్మవారికి వేయండి. వారాహి మాతకి చాలా ఇష్టమైన మాల పసుపు కొమ్ముల మాల. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నిమ్మకాయ ఇంటి ముందు, ఇంటి ప్రధాన గడప ముందు, ద్వారం ముందు కోసి అటుపక్క ఇటుపక్క పసుపు కుంకుమ అద్ది పెట్టండి. ఎందుకంటే మన ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండటానికి తొమ్మిది రోజులు కూడా ఈ విధంగా చేయండి. ఎక్కడైతే దేవతామూర్తులు ఉంటారో అక్కడికి దుష్ట శక్తులు ఎక్కువగా వాళ్ళకంటే ముందు రావడానికి, చొరబడడానికి ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా నిమ్మకాయతోని పరిహారం చేస్తే మన ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాదండి. మనకి మనం ప్రార్థించినప్పుడు భగవంతుడి కంటే ముందు కూడా రాక్షసులే ముందు మన దగ్గరికి పొంచి ఉంటారు వచ్చి. మనం భగవంతుడిని పిలిస్తే భగవంతుడు మనం పిలిచిన వెంటనే అమ్మవారైతే రారండి. ముందు రాక్షసులే మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళని తరిమి కొట్టాలంటే ఈ ఈ పరిష్కారం చాలా ఉపయోగపడుతుందండి. ఏదైనా ఇష్టంగా చేస్తే కష్టం అనేది ఉండదు కదండి. ఎంత కష్టపడినా సరే అమ్మకి చేసిన సేవ అసలు ఎన్ని వేల రెట్లు సంతోషాన్ని ఇస్తుందంటే అంతసేపు నిద్ర లేకుండా ఉన్నా సరే కంటి మీద కునుకు అనేది రాలేదండి. అమ్మ అలంకరణ పూర్తవ్వాలి, అమ్మను చూసుకోవాలి, నాకు శారీ డ్రాపింగ్ ఎలాగైనా సరే శారీ అమ్మవారికి కట్టడం రావాలి అనే సంకల్పంతో ఉన్నాను. తల్లి అలాగే నా అర్హతనైతే ప్రసా నాకు అనుగ్రహాన్ని ప్రసాదించింది. అమ్మకి ఈ విధంగా సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించింది. ఎంత కష్టపడినా ఇష్టం దగ్గర చాలా తక్కువే కదండి. అమ్మకి ఇలా రోజుకొక శారీ కట్టి అమ్మవారికి అలంకరణ చేసి మీకైతే ప్రతిరోజు వీడియో పెడు పెడుతూ ఉంటానండి, పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే రేపు శారీ డ్రాపింగ్ కట్టేటప్పుడు నేను వీడియో తీసి మీకైతే పెడతానండి. ఇప్పుడు భక్తి అంటే ఇదేనేమోనండి. ఎంత అమ్మ గురించి మనం శ్రమించినా కష్టపడినా సరే శ్రమ అనిపించదు, కష్టము అనిపించదు, ఇష్టంగా ఇంకా చెయ్యాలి చెయ్యాలి అనిపిస్తుంది. అమ్మకి ఇలా చేస్తూ ఉంటే నా మనసు అయితే అలాగే అనిపించిందండి. ఆనంద బాష్పాలు అమ్మవారిని ఇలా అలంకరించానని ఆనంద బాష్పాలు నా కళ్ళ నుండి అయితే ఒక్కసారిగా వచ్చినాయండి. ఎంత సంతోషంగా అనిపించిందో. ఈ వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని రకరకాల చీరలతో అలంకరిస్తూ మీ అందరికీ వీడియో పోస్ట్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏదైతే పెడతానో వీడియో అదన్నీ అవన్నీ కూడా మీ వరకు చేరాలంటే ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఈ తొమ్మిది రోజులు కూడా మా అమ్మ ఎలాగుందో మీరే చూసి చెప్పాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మా అఖండ సౌభాగ్యవతి, కదంబ నివాసిని, మణిద్వీప నివాసిని, క్షేత్రేశి క్షేత్రస్వరూపిణి, అమ్మా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక తల్లి, లోకాల నేలడి మాతా జగజ్జనని, నీకు ఈ సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు కల్పించినందుకు నీకు శతకోటి నమస్కారాలు తల్లి. ఇలాంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించినందుకు శతకోటి నమస్కారాలు. ఈ కాళ్ళు, చేతులు, ఈ ఇంద్రియాలు నీవు ఇచ్చావు కదా తల్లి, నీ సేవ చేసుకుని తరించిపోతున్నాయి. ఈ జన్మలో ఇంతకు మించిన భాగ్యం ఇంకేముంటుందమ్మా? నీ సేవకు మించిన భాగ్యం ఈ జన్మకి ఏముంటుందమ్మా? జగదమ్మ ఆది పరాశక్తి సర్వాభిష్ట ప్రదాయిన్యై నమః. సర్వ లోకాల నేలడి తల్లి జగజ్జనని, ఇంతటి మహద్భాగ్యాన్ని నాకు ప్రసాదించినందుకు నీ జన్మలో నీకు జన్మ జన్మలకి రుణపడిపోయి ఉంటాను తల్లి. జగన్మాత జగజ్జనని అమ్మ వారాహి మాత, అందరినీ చల్లగా చూడు. తెలిసి తెలియక ఎటువంటి తప్పులు చేసినా నువ్వే క్షమించాలి. నీ బిడ్డలని తల్లి బిడ్డ తప్పు చేస్తే ఎలా మందలించి మంచి దారిలో పెడుతుందో నీ బిడ్డలందరినీ కూడా అలాగే మందలించి మంచి ధర్మ మార్గం నడిపించు తల్లి. అమ్మా, నువ్వు ఎంతటి కష్టాలను పెడతావో అంత భక్తి నీపై కలుగుతుంది తల్లి. ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటే ఎంతటి భాగ్యం లభిస్తుందో నా చేతులతో నిన్ను అలంకరించే అర్హతను నేను పొందాను. శ్రీ మాత్రే నమః.